చాలా మంది ENERGY గురించి వందలు వేలు ఖర్చు పెట్టి సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ VIDEO లో మీకు కేవలం 30 రూపాయల ఖర్చుతో వందలు వేలు పెట్టి కొన్న సప్లిమెంట్స్ కంటే కూడా 10 రేట్లు అధికంగా వచ్చే ఇన్స్టెంట్ ENERGY గురించి చెప్తాను. ఈ రెమెడీ ప్రతి ఒక్కరు వాడాల్సిందే. పురుషులు, మహిళలు, అబ్బాయిలు, అమ్మాయిలు, ఇది ప్రతి ఒక్కరికి ఒక వరం అని చెప్తాను. ఈ రెమెడీని కేవలం 15 రోజులు వాడి చూడండి. మీ బాడీలో 4 అద్భుతాలు జరగకుంటే ఫర్దర్ గా నా వీడియోస్ చూడకండి, ఇది నా గ్యారంటీ. ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలంటే, రాత్రి పడుకునే ముందు ఒక బౌల్లో మంచినీళ్ళు తీసుకొని అందులో నల్ల శనగలు ఒక గుప్పడు తీసుకోండి, ఎండు ఖర్జూరాలు 4, తెల్ల నువ్వులు ఒక పెద్ద చెంచా, కిస్మిస్ 20 నుండి 25. ఇవి రాత్రంతా నానబెట్టి పొద్దున మీరు బ్రేక్ఫాస్ట్ చేసే సమయంలో ఇవి బాగా నమిలి తినండి. ఇలా మీరు ఎగ్జాక్ట్ గా 15 రోజులు చేయడం వల్ల మీ ఆరోగ్యంలో జరిగే 4 వండర్ఫుల్ బెనిఫిట్స్ చెప్తాను. మొదటిది, ఎవరైతే బలహీనతతో బాధపడుతున్నారో వారికి ఇది మంచి ఉపశమనం అని చెప్పొచ్చు. రెండవది, ఎవరైతే కూర్చొని లేచినప్పుడు కళ్ళు బైర్లు కమ్మటము అలాంటి సమస్యతో బాధపడుతున్నారో వారికి ఇది వండర్ఫుల్ చిట్కా అని చెప్తాను. మూడవది, ఎవరైతే LOW BP సమస్యతో బాధపడుతున్నారో వారైతే రెండో థాట్ లేకుండా ఈ చిట్కాను ఉపయోగించాల్సిందే. నాలుగోది, రోజంతా ఎవరైతే అలసటగా ఉంటున్నారో వారు ఈ రెమెడీని ఖచ్చితంగా వాడి చూడండి. ఈ రెమెడీ కేవలం 15 రోజులు మాత్రమే వాడి చూడండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ కనిపిస్తుంది. ఈ VIDEO ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. కేవలం మన ఇంటి పక్కన ఉన్న కిరాణా షాప్, సూపర్ మార్కెట్ లో దొరికే వస్తువులతోని మనం ఎక్సలెంట్ సప్లిమెంట్ ని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది వదిలేసి వందలు వేలు ఖర్చు పెట్టి మనం మార్కెట్ లో సప్లిమెంట్ పౌడర్ కొంటున్నాము. దానివల్ల ENERGY ఎంత వస్తుందో తెలియదు, కానీ ఆ ప్యాకెట్ అనుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ని చెక్ చేయండి. అందులో యాడెడ్ షుగర్ ఎంత ఉంది, ప్రిజర్వేటివ్స్ ఎన్ని ఉన్నాయి, కెమికల్ ఎంత ఉంది, కార్బోహైడ్రేట్స్ ఎంత మిక్స్ చేస్తున్నారు. వీటి వల్ల లాభాలు పక్కన పెడితే నష్టాలే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ ప్రతి ఒక్కరు వాడండి. నా లక్ష్యం ఒకటే, కెమికల్ కి దూరంగా ఉండాలి, ఆర్గానిక్ పదార్థాలతో మన వ్యాధులను నయం చేసుకోవాలి. జై హింద్.